Tejaswi Madivada.
ఎవరితో మీకు డాష్ చేయడం ఇష్టం?
అందరితో.
తెలుగు సినిమా పరిశ్రమలో టాలెంటెడ్ యాక్టర్స్లో tejaswi madivada ఒకరు. అయితే అందం, అభినయం కలిసి ఉన్న అందాల భామ టాలీవుడ్లో ఎందుకు రాణించలేకపోయింది అనే ప్రశ్నలు అందరినీ వెంటాడుతున్నాయి.
మీ డాష్‌ని ఎప్పుడైనా ఫోటో తీసి ఎవరికైనా పంపించారా?
అంటే ఇప్పుడు వాళ్ళే తీసుకొని వాళ్ళే పంపించుకుంటారు.
తన కెరీర్ అంతగా ఊపందుకోకపోవడానికి ప్రధాన కారణం ఆ డైరెక్టర్ మూవీలో చేసిన న్యూడ్ సీన్ అని తాజాగా ఆమె ఒక ఇంటర్వ్యూ ప్రమోషన్స్లో స్పష్టం చేసింది. నవదీప్ నటించిన లవ్ మోలీ అనే సినిమా ప్రమోషన్స్లో యాంకర్గా tejashwi పాల్గొంది. హీరోయిన్లు పంఖురి గిద్వానీ, భావనా సాగితో ఆమె మాట్లాడుతూ బోల్డ్ అండ్ కామెంట్స్ వదిలారు. తన జీవితంలో చేసిన సినిమాలు, వాటిలో చేసిన తప్పులను ఆమె చెప్పుకుంటూ వచ్చింది. ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లో చేసిన ఐస్ క్రీమ్ సినిమా తన కెరీర్ని తలకిందులు చేసింది అంటూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. నేను నా కెరీర్లో చాలా శృంగార సన్నివేశాల్లో సన్నిహితంగా ఉండే సీన్లలో నటించా. అలాంటి సీన్లలో నటించినప్పుడు దర్శకుడు అవనీంద్ర ఎలా ట్రీట్ చేశాడు, ఆ సీన్లలో మీరు కంఫర్ట్గా ఉండడానికి ఆయన ఎలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేశారు అని హీరోయిన్లను tejashwi ప్రశ్నించింది. కానీ rgv రూపొందించిన ఐస్ క్రీమ్ సినిమాలో తాను చేసినప్పుడు ఒక న్యూడ్ ఫోటో బయటకు వచ్చింది. పదేళ్ల క్రితం చేసిన ఐస్ క్రీమ్ సినిమాలో ఒక ఫోటో వైరల్ అయింది. అయితే నేను చేసిన సీన్ రాంగ్గా ప్రొజెక్ట్ అయింది. ఎందుకంటే అలాంటి సీన్లను చూపించకుండా సెన్సార్ బోర్డు నియంత్రిస్తుంది. సినిమాల్లో న్యూడ్ సీన్లు పెట్టడానికి ఛాన్స్ ఉండదు అని tejashwi స్పష్టం చేసింది. రామ్ గోపాల్ వర్మ రిలీజ్ చేసిన న్యూడ్ సీన్ కారణంగా మీడియాలో వచ్చిన ఆర్టికల్స్ నాపై దుష్ప్రచారం చూపాయి. అప్పటి వరకు పక్కింటి అమ్మాయిగా ఉండే నా ఇమేజ్ను దెబ్బతీశాయి. ఒక్క ఆర్టికల్ వల్ల రాత్రికి రాత్రే హీరోయిన్ నుంచి నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్ స్థాయి దిగిపోయా. ఇలాంటి సీన్లు సినిమాలో ఉంటాయి కాబట్టి ఇలాంటి సీన్లను మీరు ఎలా చేశారు అంటూ ఆమె అడిగింది. ఇక లవ్ మౌలి చిత్రం రిలీజ్కు ముందు భారీ బజ్ క్రియేట్ చేస్తున్నారు. అవనీంద్ర అనే నూతన దర్శకుడు ఈ సినిమాకు రచన, సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ బాధ్యతలను కూడా నిర్వర్తించాడు. నవదీప్ హీరోగా వస్తున్న ఈ సినిమా కంటెంట్ ఇప్పటికే అంచనాలను పెంచింది. త్వరలో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది.